ఈరోజు నా కవిత శీర్షిక వసుదైక కుటుంబకం. ప్రపంచం కన్ను తెరవకముందే భారతావని కలలు కన్నది. సమానత్వం ఒళ్ళు విరవకముందే మానవత్వం పరుగులు తీసింది. ఇతర దేశాల్లో నాగరికత పసిగుడ్డుగా ఉన్నప్పుడే నవ యవ్వన వికాసంతో పరవళ్ళు తొక్కింది నా భారతదేశం. నవ యవ్వన వికాసంతో పరవళ్ళు తొక్కింది నా భారతదేశం. నా దేశం ప్రకృతిని పూజించింది. ప్రతి మనిషిలో దేవుణ్ణి చూసింది. పంచభూతాలకు ప్రణమిల్లింది. సకల జీవాలిని హక్కున చేర్చుకుంది. నా దేశం మట్టిలోని అణువణువున మానవత్వం పరిమళిస్తే ఈ గాలిలోని ప్రతి రేణువులో సుగంధం దైవత్వంతో పరిడవిల్లింది. ఈ గాలిలోని ప్రతి రేణువులో సుగంధం దైవత్వంతో పరిడవిల్లింది. నా దేశం అక్షయ పాత్ర, ఆకలితో ఉన్న కడుపులకు అన్నపూర్ణ. నా దేశం ఆరోగ్యమిత్ర, పేద దేశాలకు కరోనా వ్యాక్సిన్లు పంచిన దానకర్ణ. నా దేశం అనుబంధాల ప్రవీణ, ప్రపంచానికి బాంధవ్యాలు నేర్పిన ప్రపూర్ణ. కుటుంబ వ్యవస్థను నెలకొల్పి వసుదైక కుటుంబాన్ని అందించిన ప్రసూన. వేద వేదాంగాలు నేర్పినా, సనాతన ధర్మాన్ని ప్రవచించినా, పరమత సహనం, పరమత భాష సంభాషణం నేర్పించింది నా దేశం. నలంద తక్షశిలా జ్ఞాన భాండాగారాల విజ్ఞాన కని నా దేశం. శివాజీ భగత్ సింగు లాంటి వీరపుత్రులను కన్నది నా భారతదేశం. శివాజీ భగత్ సింగు లాంటి వీరపుత్రులను కన్నది నా భారతదేశం. జగద్గురువు శ్రీకృష్ణునిచ్చిన దేశం, పవిత్రమాత గీతావర్భవించిన ప్రదేశం. అమృత స్వరూపిణి కరుణారస మోహిని గంగామాతకు జన్మస్థానం. సకల దేవతా స్వరూపిణి గోమాతల దీవెనల నిడు పుణ్య ప్రదేశం నా దేశం. ఆ సేతు హిమాచల సస్యశ్యామల పవిత్ర రత్న గర్భ నా భారతదేశం. ఆ సేతు హిమాచల సస్యశ్యామల పవిత్ర గర్భ నా భారతదేశం. ప్రపంచాన ప్రతి దేశపు ప్రగతిలోన అంతర్భాగం నా దేశం. ఛాందసవాదాలు వీడి అభ్యుదయ పథం వైపు నా దేశం ప్రయాణం. ప్రపంచాన శాంతి కూర్చ పరుగెడుతున్నది నా భారత యువతరం. వసుదైక కుటుంబముకై విశ్వ కళ్యాణంకై పాటుపడుతున్నది నా భారతదేశం. వసుదైక కుటుంబముకై విశ్వ కళ్యాణముకై పాటుపడుతున్నది నా భారతదేశం. అందరికీ నమస్కారం.